Welcome to the T9 News. ప్రతిక్షణం ప్రజాగర్జనకు స్వాగతం. ప్రస్తుతం మనము రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని చందిప్ప గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మనము ఇక్కడ మరకతల శివాలయం అనే టెంపుల్ ఉంది. గత కొన్ని రోజుల నుంచి కూడా టెంపుల్ అంటే ఒక ఫేమస్లా మన హైదరాబాద్లోనే ఒక ఫేమస్గా ఉంది. కానీ దీని గురించి కొందరు వ్యక్తులు దురి ప్రచారంతో టెంపుల్ మేమే స్థాపించినాము, టెంపుల్ అసలు పేరు పెట్టిందే మేమని కూడా కొందరు వ్యక్తులు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాని గురించి ప్రత్యేకంగా గుడి సభ్యులు అందరూ కూడా, విలేజ్ సభ్యులు కూడా అందరూ ఇక్కడే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా మనము చేద్దాం.
ఓం నమ శివాయ. చందిప్ప గ్రామంలో అతి పురాతనమైన మరకత శివలింగం 1076 సంవత్సరం నుంచి 1126 సంవత్సరం మధ్యలో పశ్చిమ చాళుక్య రాజులు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని. ఇట్టి శివలింగము పూర్వము చాలా వైభవంగా ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుకుంటే వైభవంగా, అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు అవన్నీ నిర్వహిస్తాము పూర్వీకులు. రాను రాను కాలక్రమంలో కలిసి ఇక్కడ పూజలు చేయడము అవన్నీ మానేసారు. మానేసిన తర్వాత మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ టెంపుల్ శిథిలావస్థలో ఉంటే మేము 10 సంవత్సరాల నుండి 11 సంవత్సరాల కాలంలో కూడా మా శివాలయం కోసము మేము తలా 200, 300 రూపాయలు చందాలు వేసుకొని ఇక్కడ శివలింగం మీద నీళ్ళు వర్షం వాటర్ కురుస్తున్నాయని చెప్పి మా ఊళ్ళో గుట్ట వరకు వెళ్ళి అక్కడ నుంచి రాయి తీసుకొచ్చి, వాగు నుంచి ఇసుక తీసుకొచ్చి ఆ శివలింగం పైన స్లాబ్ వేసుకోవడం జరిగింది. కానీ మేము ఇట్లాంటి విషయాలు ఎక్కడ చెప్పుకోలేదు. ఈ మధ్యలో కొంతమంది వ్యక్తుల మధ్యలో వచ్చి కొద్దిగా ఎంతో కొంత చేసి ఈ శివలింగాన్ని నేనే ప్రతిష్ఠించిన, ఈ నేను లేకుంటే శివలింగం లేదు, చందిప్ప విలేజే లేదు, ఒట్టి పెంట కుప్పలో ఉన్నటువంటి విలేజ్ నేను ఆదర్శంగా తీర్చిదిద్దాను అనుకుని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. అది ఎవరైనా సరే దేవుడికి చేసిన సేవ ఎవరు చెప్పుకోరు. ఇక ఈ మధ్యలో కొంతమంది వ్యక్తులు చెప్పుకుంటారు అంటే అలా వ్యక్తిత్వం ఏందో తెలుసుకోవాలి. విలేజర్స్ సపోర్ట్ ఎవరు సహకరించలేదని కూడా చెప్పుకుంటున్నారు. విలేజర్స్ సహకారం లేదు, ఈ గుడి ఈ స్థితికి వచ్చేదే కాదు. కాబట్టి మా గ్రామస్తులు కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు, ఎవరికి నచ్చినటువంటి విధంగా దాతలు వాళ్ళందరి సహకారాలతోనే ఈ గుడి ఇంత అభివృద్ధి చెంది వెలుగులోకి వచ్చింది. కాబట్టి ఈ గుడి పైన ఇప్పటికున్న ఇలాంటి దుష్ప్రచారాలు బంద్ చేసి లేనిపోని కల్పితాలు కల్పించి ఈ అసత్య ప్రచారం చేసుకోక మానేస్తే మంచిగా ఉంటుంది, వాళ్ళకు మంచిది, అందరికీ మంచిది అది. కాబట్టి ఇక ముందట ఇలాంటి విషయాలు జరగవద్దని మేము మీ ఈ వేదిక ముఖంగా వారిని హెచ్చరిస్తున్నాం.
అంటే ప్రత్యేకంగా మరకతల శివాలయం అనేది వాళ్ళే ప్రత్యేకంగా పెట్టినామనే వార్తలు కూడా మనకు బయట వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం ఉంటుంది?
అవన్నీ ఒట్టి ఫేక్ న్యూస్ అండి, అవన్నీ ఫేక్ న్యూస్. అవి మరకత శివాలయం వాళ్ళు వచ్చింది ఎప్పుడు, అందుకోసం ముందు ఇక్కడ పూజలు మేము గ్రామస్తులు చేసేవాళ్ళము. అక్కడ నుంచి మా విలేజ్లో పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి పూజలు చేసుకునేటోళ్ళు. ఇక వీళ్ళు వచ్చి జాతరలు జరిగినాయి.
అప్పటికే జాతరలు జరిగేది. ఆయన ప్రతిష్ఠించేది అప్పటికే జాతర జరిగేది ఊర్లలో. ఎందుకంటే కళాయిలు వేసి అప్పుడు పాశం అవన్నీ చేస్తున్నారు అన్నమాట. పెద్ద అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు. అట్లాంటప్పుడు అట్లాంటి జాతరలు చేసేటప్పుడు ఆయన ఏదే లేదు, నేనే వచ్చి నిర్మించిన గుడిని నేనే నామకరణం పెట్టినా అంటే అది ఎంతవరకు సమంజసమో కొంచెం ఆయన తెలుసుకోవాలి. అట్లాంటి మాటలు చెప్పొద్దని మేము మీ ద్వారా తెలుసు.
అంటే ప్రత్యేకంగా ఆయన ఏమంటున్నారంటే అసలు అక్కడ సైడు శివాలయం ఒక చిన్న శివాలయం మట్టుకే ఉన్నది, కానీ దానికి ప్రత్యేకంగా పేరు పెట్టింది కూడా నేనే అనేది మొత్తం ప్రజలకు కూడా వినిపించే విధంగా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు టెంపుల్కి ఆయన ఆ గుడి లింగానికి ఆయన తండ్రి పేరు పెట్టడం కొంచెం తెలుసుకోవాలి. మాట అనేటప్పుడు అరే నేను ఏం చెప్తున్నా, ఏం మాట్లాడుతున్నా, శాస్త్రం ఉంది అక్కడ ముంగట, శిలాశాస్త్రం అనేది ముందర ఉంది అక్కడ, దానిపైన ఉన్నదే దాన్ని రాసి పెట్టడం జరిగింది.
అరే దాని శిలాశాసనం ఉన్నది అది ఎప్పుడు.
అంతేగాని ఆయన ఏదో నేను సృష్టించి నేనే పెట్టాను కానీ చెప్పుకునడం అయితే దర్పం కాదు. ఖండిస్తున్నాం తీవ్రంగా, అది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ టెంపుల్ అనేది వీడియోల సారు, మాకు శంకరపల్లి వీడియోల సార్ అని ఉండే, ఆ సారు వచ్చి కట్టిండు. అయితే ఆయన కూడా తోలుకొచ్చి తోలుకరాలని అనట్లేదు, కాకపోతే చెప్పుకుంటలే కదా ఇంత పెద్ద డెవలప్మెంట్ చేస్తున్నాడు, అంత పెద్ద సారే ఆయన కూడా ఒక్కనాడు కూడా ఒక పేపర్ రాలేదు, ఒకనాడు ఒక ఫోటో దిగలేదు. అలాంటప్పుడు మీరు కూడా తెలుసుకుంటే బాగుంది. దాని గురించి ఇన్ఫర్మేషన్
ఇక్కడ దయాకర్ రాజు అని తాను 2013 నుంచి ఈ దేవాలయానికి సేవలు అందిస్తున్నాడు. తనను ప్రచారకర్తగా ఎవరు నియమించారు, ఆయన ప్రూఫ్ ఏముందని చెప్పి వార్తలో చూసాం నిన్న మొన్న. అలాంటి ప్రూఫ్లు ఏం లేవండి. మా కమిటీ నుంచి ఆయనను ప్రచార కార్యకర్త, అంతర్జాతీయ ప్రచార కార్యకర్తగా నియమించుకున్నాం మేము. మా కమిటీ నుంచి ఆయన ఒక రూపాయి కూడా ఆశిస్తలేడు. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి విదేశాలకు వెళ్ళి కూడా మన దేవాలయం ప్రతిష్టను వాళ్ళకి తెలియజేస్తున్నాడు. కాబట్టి మేము ఆయన ప్రచార కమిటీగా మా టెంపుల్ మా గ్రామస్తుల సహకారంతో నియమించుకొని ఇక ముందు కూడా ఆయన ఇలాంటి గుడిని విదేశాలలో కూడా ప్రచారం చేయవలసిందిగా ఆయనకు మేము సపోర్ట్గా ఉంటున్నాము.
సపోర్ట్
ఇంకా
అదే.
అదే.
అదే మాట.